కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ హోలీ పండుగ అని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో హోలీ పండుగ సందర్భంగా రాజన్న ఆలయం ముందు హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువకులకు, నాయకులకు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాల మధ్య ఈ పండుగను జరుపుకోవాలని వారు కోరారు. ఆయన వెంట రేకుల మల్లికార్జున్, బండా మల్లేశం, గోపు బాలరాజు నాయకులు పాల్గొన్నారు.
చెవులో పోతుందా?
మీ మామ ఉయ్యండి పుయ్యద్దని మేము ఆయన ఇటు పట్టు.
చాలు చాలు చాలు.
చెవులు ఏమున్నాయి? ఇటు పట్టు చెవులు.
Thank you, thank you. ఏ చెవులో పోయకుండా, ఏ చెవులో పోయకుండా.
తీ, తీ, తీ.
మళ్ళీ ఇది ఓమా
సరే ఎట్లా బొత్తకు ఎప్పుడు ఉంటుంది అట్నే.
లోపలికి పోతుంది చూడగో.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, డాక్టర్ సాబ్ నాయకత్వం.
ఏది ఆర్గానిక్ సార్ ఇది.
దాదా ఆడవద్దు.
తిరంగ కూసుడు అవునా?
భలే భలే ధైర్యం.
అంతే రకాల
పొద్దు నుంచి మీకోసం చూస్తున్నా.
ఓన్లీ ఆర్గానిక్ కలర్స్.
అన్న పోయండి.
ఇటు జరగండి, అడ్డం అవుతారు. Side side. అదే కోరుకున్నాడు. అయిపోయింది, మరి అయిపోయింది, ట్రైన్ క్లీన్ అయిపోయింది. రంగయ్య మధు
మాదే.
ఈ ఫోటో కొట్టండి,
జరగ జరగ.
ఫోటో కొట్టండి, ఫోటో కొట్టు సార్, ఫోటో కొట్టు.
అన్న ఒకటి. ఓకే.
ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి.
అతీతంగా మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ కేవలం హోలీ. మరి దాన్ని కూడా సెక్యులర్లు మతపరంగా చూస్తూ ఉన్నారు.
మరి ఈ హోలీ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ఈ వేములవాడ మున్సిపల్ పరిధిలోని అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పెద్దలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మనందరికీ కూడా చాలా రంగురంగుల హోలీ. జీవితంలో ఎన్ని రకాలైతే ఒడిదుడుకులుంటాయో రకరకాల కలయిక హోలీ, అనేక రంగుల మిశ్రమం మన జీవితాంతం కూడా మనం అనుభవించుకోవాలి. మరి హోలీ పండుగ సందర్భంగా దీన్ని పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, యువకులకు, మహిళలకు ప్రత్యేకంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.